ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ తలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా బట్టలు మార్చుకోవడం కోసమని రూమ్లోకి వెళ్తారు బయటికి బట్టలు మార్చుకుని వెళ్ళాలంటే భయంగా ఉంది కాదు కనకం అని విహారి అంటూ ఉంటాడు అవును విహారి గారు ఇప్పుడు పూజ జరిగే దగ్గర యమునమ్మ సహస్రమ్మ ఉన్నారు ఇద్దరిని ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా అని కనక మహాలక్ష్మి విహారీతో చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు పంతులు గారు కూడా అమ్మ బట్టలు మార్చుకుని రావటానికి ఇంత సమయం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు వస్తున్నారు పంతులు గారు అని చెప్పి ఆదికేశంలో చెప్తూ ఉంటాడు విహారీ బాబు లక్ష్మమ్మ ఇప్పుడు బయటికి వస్తే యమునమ్మ చూస్తుంది సహస్రమ్మ చూస్తుంది ఏం జరుగుతుందో ఎంత పెద్ద ప్రళయం వస్తుందో అని చెప్పి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు బావ ఇప్పుడు రెడీ అయి లక్ష్మితో బయటికి వస్తే యమున అత్తయ్య చూసిందే అనుకో లక్ష్మికి న్యాయం చేస్తుంది బావ లక్ష్మి మెడలో మొదటి తాళి కట్టాడు కాబట్టి లక్ష్మియే బావ భార్య అని అంటుంది ఇప్పుడు అత్తయ్యకు విహారి బావ లక్ష్మీ భార్య భర్తలన్న నిజం తెలియకూడదు అని సహస్ర మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక యమున సహస్రాను చూస్తుంది సహస్ర ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది ఇంటి దగ్గర గౌరి వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం కదా అత్తయ్య ఇక్కడే ఆగిపోతే అక్కడ అమ్మ ఎంత టెన్షన్ పడుతుందో అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది అమ్మే ఫోన్ చేస్తుంది అత్తయ్య అని సహస్ర చెప్తూ ఉంటుంది ఏంటమ్మ ఫోన్ చేశావు అన్ని సహస్ర ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది మంగళ మంగళగౌరి వ్రతానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి నువ్వు విహారి ఎక్కడికి వెళ్ళారే త్వరగా రండి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అమ్మ కాసేపట్లో వచ్చేస్తామని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఏంటి సహస్ర అని యమున అడుగుతూ ఉంటుంది పూజకు అన్ని ఏర్పాట్లు చేశాము ఇంకా రాలేదేంటని అమ్మ అత్తయ్య త్వరగా ఇంటికి వెళ్దాం అని సహస్ర చెప్తూ ఉంటుంది సరే అమ్మ శాస్త్ర అని యమున చెప్తూ ఉంటుంది ఆది కేశవులు గారు గౌరీ గారు కూడా ఇంటి దగ్గర మంగళ మంగళగౌరీ వ్రతానికి ఏర్పాట్లు చేసుకున్నాం కదా కూడా ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి మీరు రమ్మని చెప్పడం వల్ల కాదం లెక్క వచ్చేసాను ఇక సెలవు ఇప్పించండి బయలుదేరుతాము అని యమున అంటూ ఉంటుంది అయ్యో అంత పెద్ద మాట అన్నారు ఏంటమ్మా మీరు బయలుదేరండి అమ్మాయి అల్లుడు రావటానికి సమయం పట్టేలా ఉంది అని ఆదికేశవులు అంటాడు వస్తాం ఆదికేశవులు గారు కుదిరితే మీ అమ్మాయి అల్లుని కూడా ఇంటికి తీసుకురండి అని యమున చెప్తుంది సరే అమ్మ అని చెప్పి ఆదికేశవులు అంటాడు ఇక యమున వాళ్ళు గుడి నుంచి బయలుదేరుతారు ఆ లక్ష్మిని ఏదో చేద్దాం అనుకున్నాను కానీ ఏమీ చేయలేకపోయాను అని శాస్త్ర మనసులో అనుకుంటూ ఉంటుంది లక్ష్మి మేడలో బావ మొదటి తాళి కట్టాడు కాబట్టి ఆ అమ్మవారు లక్ష్మికి బావకు న్యాయం చేస్తుందా అందుకే ఎన్ని ప్లాన్లు వేసినా కూడా వాటన్నిటినీ కూడా ఫెయిల్ అయ్యేలా చేసిందా అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది అమ్మ సహస్ర ఏంటి అలా ఉన్నావు అని యమున అడుగుతూ ఉంటుంది ఏం లేదత్తయ్య త్వరగా ఇంటికి వెళ్దాం పదండి అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు పంతులు గారు ఏమండీ త్వరగా అమ్మాయిని అబ్బాయిని రమ్మని చెప్పండండి అవతల ఇంకొక పూజ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు గౌరీ వెళ్ళి అమ్మాయిని అల్లుడిని పిలుచుకురావు అని ఆది కేశవులు అంటాడు ఇక గౌరీ కనకం విహారీ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తుంది కనకం బట్టలు మార్చుకోవడానికి ఏంటే ఇంత సమయం తీసుకున్నావు త్వరగా రావే అక్కడ పంతులు గారు వేరే పూజ జరిపించాలంట మీకోసం ఎదురు చూసి ఎదురు చూసి యమునమ్మ సహస్రమ్మ కూడా ఇప్పుడే వెళ్ళిపోయారు త్వరగా రండే అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది విహారీ గారు యమునమ్మ సహస్రమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారంట కూడా పూజకి వెళ్దాం పదండి త్వరగా పూజ ముగించుకుని ఇంటికి వెళ్ళాలి అని కనక మహాలక్ష్మి అంటుంది సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు ఇంకా విహారీ కనకం ఇద్దరు కూడా పట్టుబట్టలు కట్టుకుని బయటికి వస్తారు గౌరీ వాళ్ళిద్దరిని చూసి దిష్ట తగిలేలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది త్వరగా పదమ్మ విహారీ గారికి కూడా అవతల పనుందంట త్వరగా పూజ ముగించుకుని రూమ్కి వెళ్ళాలి అని కనకం చెప్తూ ఉంటుంది సరే మీది ఆలస్యం రండి త్వరగా అని చెప్పి గౌరీ అంటుంది ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరిని కూడా పంతులు గారు పీటల మీద కూర్చోమని చెప్తారు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా అమ్మవారికి పూజ చేస్తూ అక్షంతలు వేస్తూ ఉంటారు ఇక పంతులు గారు పూజ జరిపించి సంతాన లక్ష్మి రథం కథ చదివి వినిపిస్తారు ఇద్దరికి కూడా అతి త్వరలోనే కవల పిల్లలు పుట్టి మీ కుటుంబం సుఖ సంతోషాలతో వర్దిల్లాలని కోరుకుంటున్నానని చెప్పి పంతులు గారు కనక మహాలక్ష్మి విహారిని ఆశీర్వదిస్తాడు పంతులు గారు పూజ ఇంతటితో అయిపోయిందా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు అదేంటి బాబు రావి చెట్టుకి కవల అరటి పండులు కట్టకుండానే మీ పూజ ఎలా అయిపోతుంది అనుకున్నారు ఇప్పటి వరకు చేయవలసిన పూజ అయిపోయింది ఇక మీరు వెళ్ళి జంట అరటి పళ్ళను రావి చెట్టుకు కట్టిరండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు అమ్మ నాన్న ఇక్కడే ఉండండి వెళ్ళి రావి చెట్టుకు అరటి పండ్లు కట్టొస్తామని చెప్పి కనకం చెప్తూ ఉంటుంది సరే కనకం జాగ్రత్త అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్తారు జంట అరటి పండ్లను విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు ఒకరు చేతులు ఒకరు పట్టుకుని రావి చెట్టుకు కట్టి ఒకరి కలర్లకు ఒకరు చూసుకుంటూ ఉంటారు ఇక అప్పుడే ఒక ముత్తయదు వచ్చి ఇంటి బాబు సంతానం కోసం రథం చేసుకుని జంట అరటి పండ్లను రావి చెట్టుకు కడుతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటారు అవునండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది త్వరలోనే మీకు జంట అరటి పండ్లు లాంటి ఇద్దరు కవర్ల పిల్లలు పుడతారు అని చెప్పి ఆశీర్వదిస్తుంది థ్యాంక్స్ అండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇద్దరు చూడు జంట ఎంత అందంగా ఉన్నారు అని చెప్పి ఆ ముత్తైదు కనక మహాలక్ష్మిని అంటూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి విహారి సిగ్గుపడుతూ ఆది కేశవులు గౌరీ దగ్గరికి వెళ్తారు అమ్మ నాన్న సంతాన లక్ష్మి రథం పూర్తయిపోయింది కదా ఇక రూమ్కి వెళ్తాను అవతల ఆయనకి చాలా పని ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఎప్పుడు వచ్చినా కూడా ఇలా వస్తున్నారు అలా పోతున్నారు ఒక వారం రోజులు దగ్గర ఉండేటట్టు రండి అల్లుడు గారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు సారి సెలవులు చూసుకుని తప్పకుండా అలానే వస్తాం మామయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు సరే అమ్మ సరే నాన్న వెళ్ళొస్తాము అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది చల్లగా నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి సారీ ఫోన్ చేసినప్పుడు శుభవార్త చెప్పాలి అని గౌరీ అంటుంది ఇంకా కనక మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా విహారి వైపు చూస్తూ ఉంటుంది అల్లుడు గారు అమ్మాయికి మీరు కూడా చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటాడు సరే మామయ్య ఇక బయలుదేరతామని చెప్పి విహారి అంటాడు ఇక విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు ఇక విహారి ఇప్పుడు సంతాన లక్ష్మి రథం లక్ష్మితో కలిసి చేశాను లక్ష్మి భార్య కాబట్టి సంతాన లక్ష్మి రథం లక్ష్మితో చేశాను కానీ సహస్ర మేడలో మూడు ముళ్ళు వేయలేదు అంటే సహస్ర భార్య కాదు అలాంటి సహస్రతో మంగళకౌరి రథం ఎలా చేయాలి సహస్రతో మంగళకౌరి రథం చేయకూడదు అని విహారి మనసులో అనుకుంటాడు వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసి తన చేతిని డోర్లో పెట్టి డోర్ని గట్టిగా త్రీ టైమ్స్ వేస్తాడు ఇక దాంతో విహారి చేయి గట్టిగా నలిగిపోతుంది విహారి చేతి నుంచి రక్తం వస్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి అప్పుడే వెనక్కి తిరిగి చూస్తుంది విహారి చేతికి రక్తం కనిపిస్తుంది విహారి గారు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారి దగ్గరికి వస్తుంది కనకం సహస్రతో కలిసి మంగళ గౌరి రథం చేయటం ఇష్టం లేదు అందుకే చేతిని కార్ డోర్లో వేసి నల్ల కొట్టుకున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు విహారీ గారు ఎంత పిచ్చి పని చేశారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది కనకం ఏడోకు పద లోపలికి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు ఇక కనక మహాలక్ష్మి విహారీని తీసుకుని లోపలికి వెళ్ళి పండు పండు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని త్వరగా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు విహారీ గారు చేయి కార్ డోర్లో పడింది రక్తం వస్తుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అవునా బావా ఇలా రా బావా వచ్చి కూర్చో డ్రెస్సింగ్ చేస్తాను అని చెప్పి సహస్ర అంటుంది విహారీ అయినా కార్డోర్ని నువ్వు లెఫ్ట్ హ్యాండ్తో వేస్తావు కదా రైట్ హ్యాండ్ ఎలా నలిగింది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఫోన్ మాట్లాడుతూ చూసుకోలేదు అత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు ఇక సహస్ర విహారికి డ్రెస్సింగ్ చేస్తూ ఉంటే సహస్రా చెయ్యి వదిలిపెట్టు డ్రెస్సింగ్ చేసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు నువ్వు ఎలా చేసుకుంటావు బావా చేస్తాను అని చెప్పి సహస్రా చెప్తూ ఉంటుంది వద్దు సహస్రా వదిలిపెట్టు చెయ్యి క్లీన్ చేసుకుని ఆ తర్వాత డ్రెస్సింగ్ చేసుకుంటానని విహారి చెప్తూ ఉంటాడు నాన్న విహారి త్వరగా డ్రెస్సింగ్ చేసుకుని కిందికి రా మంగళగౌరి వ్రతం ఉంది కదా అని చెప్పి యమున అంటుంది అమ్మ రోజు మంగళగౌరి వ్రతం చేయలేవును అని విహారీ చెప్తూ ఉంటాడు అలా అంటే ఎలా విహారీ పూజకు అన్ని ఏర్పాట్లు చేశాం కదా అని పద్మాక్షి అంటుంది చేతికి ఇంత గాయమైంది చేతికి ఇంత గాయం పెట్టుకుని మంగళగౌరి వ్రతం ఎలా చేయను అత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు అక్క విహారీ చేతికి గట్టిగానే గాయమైనట్టుంది ఇంకొకసారి ఎప్పుడైనా మంగళగౌరి వ్రతం మొదలు పెట్టుకుందాంలే రోజుకి మంగళగౌరీ రథం ఆపుదాము అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది ఇక పద్మాక్షి ఏం మాట్లాడదు అవును పద్మాక్షి విహారి చేయి అలా ఉంటే పూజ ఎలా చేస్తాడు కావాలనే పూజను ఆ అమ్మవారు ఆపినట్టుంది అమ్మవారు జరిపించుకోవాలనుకుంటే ఎలాగైనా జరిపించుకుంటుందని కాదంబరి చెప్తూ ఉంటుంది చా ఆ లక్ష్మితో బావ సంతాన లక్ష్మి రథం చేయటానికి అమ్మవారు సహకరించింది కానీ బావ మంగళగౌరి రతం చేయటానికి అమ్మవారు సహకరించట్లేదు ఎందుకు అని చెప్పి సహస్ర బాధపడుతూ తన రూమ్కి వెళ్ళిపోతుంది ఇక విహారి కూడా తన రూమ్కి వెళ్తాడు ఇంకా విహారి బయటికి వచ్చి ఆలోచిస్తూ తన చెయ్యిని చూసి బాధపడుతూ ఉంటాడు అప్పుడే లక్ష్మి విహారి దగ్గరికి వచ్చి విహారి గారు మంగళగౌరి రథం చేయకపోతే ఏదో ఒకటి చెప్పాలి కానీ ఇలా చేతిని కావాలని కార్ డోర్లో పెట్టుకుని నలకొట్టుకుంటారా అని చెప్పి లక్ష్మి విహారిని అడుగుతూ ఉంటుంది ఆ మాటను సహస్రం వింటుంది అంటే బావ కావాలని చేతిని నలకొట్టుకున్నాడా రథం చేయడం బావకి ఇష్టం లేదా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది బావ అసలు ఆ లక్ష్మి అంటే ఎందుకు బావ నీకు అంత ఇష్టం మరదల్ని మేనంత కూతుర్ని పైన ఉండాల్సిన ప్రేమ లక్ష్మిపై చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను బావా చచ్చిపోవాలనుంది కానీ చచ్చి ఏమీ సాధించలేవను బ్రతికుండి ఆ లక్ష్మిని సాధించాలనుకుంటున్నాను అందుకే బావా తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు లక్ష్మి మెడలో తాళికట్టావు లక్ష్మితో ఉండటానికి ఇష్టపడుతున్నావని తెలిసి కూడా నువ్వే కావాలనుకుంటున్నాను ఆ లక్ష్మిని ఎంతైతే నరకం చూస్తున్నానో దానికి కూడా అంతే నరకం చూపిస్తాను బావా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అంబిక సహస్ర దగ్గరకు వచ్చి ఏ సహస్ర నీకు పిచ్చి పట్టిందా ఏంటి విహారి వెనకే వెళ్ళా అన్నావు కానీ విహారిని కలుసుకోలేదు గుడికి వెళ్ళా అంటున్నావు లక్ష్మిని ఫాలో అవ్వమంటున్నావు నువ్వేం చేస్తున్నావో మర్యాదగా చెప్పు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఇక సహస్ర ఏడుస్తూ అంబికను హక్ చేసుకుంటుంది ఏ పిచ్చి పిల్ల ఎందుకే ఏడుస్తున్నావు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది పిన్ని నిజం చెప్పేస్తాను పిన్ని నువ్వు కానీ విషయాన్ని ఎవరికి చెప్పకూడదు అని సహస్ర అంటుంది ఏంటో చెప్పవే అని చెప్పి అంబిక అంటుంది పిన్ని విహారీ బాబా మెడలో ఎందుకు తాలి కట్టను తెలుసా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఎందుకు సహస్ర అని చెప్పి అంబిక అంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి